ప్రస్తుతం నాతో janasena రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అమ్మిశెట్టి వాసు ఉన్నారు. గత కొద్ది రోజుల క్రితం Y S Jaganmohan Reddy political advisory committee మెంబర్గా ముద్రగడ పద్మనాభం, ఆయన పేరు కూడా మార్చుకున్నారు, ముద్రగడ పద్మనాభం రెడ్డి గారికి ప్రత్యేకంగా అడ్వైజరీ కమిటీలో సభ్యత్వం ఇచ్చారు, ఒక సభ్యుని కూడా చేసుకున్నారు. ఈ నేపథ్యంలో వచ్చే పదేళ్ల కాలం పాటు ఒకవేళ మళ్ళీ జగన్ గారు అధికారంలో వస్తే ఈసారి ఆ ఛాన్స్ ఎవరికి ఇవ్వకుండా కంటికి రెప్పలాగా కూడా ఆ పదవిని కాపాడుతానని ముద్రగడ చెప్పారు. అంటే ఒక ప్రముఖ కాపు నేతగా, కాపు ఉద్యమ నేతగా ఆయనకు సముచిత స్థానం వైసీపీలో లభించిందంటారు.
అంటే ఆయన కాపు కాదు కదా, ఇప్పుడు ఆయన రెడ్డి గారుగా మార్చుకున్నారు.
రెడ్డి గారు అయిపోయారు.
ఆయన చాలా పెద్ద వ్యక్తి, ఆయన తండ్రి సమానులు, కులానికి ఎన్నో సేవలు అందించినటువంటి వ్యక్తి, మేము గౌరవిస్తాం. కానీ ఆయన ఆవేశాన్ని, ఆయన తీసుకునే నిర్ణయాన్ని గతంలో pawankalyan గారు కూడా చెప్పారు, అయ్యా మీరు పెద్దవారు, ఆవేశంగా నిర్ణయాలు తీసుకోవకండి, ఈ రాష్ట్రానికి పెద్దన్న పాత్ర పోషించాలి కాపులని రాజమండ్రి సాక్షిగా కాపులందరినీ కోరటం జరిగింది. ఎందుకంటే పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, రాష్ట్ర విభజన తర్వాత మంచి ప్రభుత్వం రావాలని రెండు వేల పద్నాలుగులో pawankalyan గారు ఒక సంకల్పంతో కేంద్రంలో బీజేపీతో, రాష్ట్రంలో tdp తో కలిసి వెళ్ళటం జరిగింది. గత నలభై సంవత్సరాలుగా రెండు కులాలు కొట్టుకుంటా ఉంటే కులాల్ని కలిపే ఆలోచన విధానాన్ని తీసుకొచ్చి pawankalyan గారు ఒక రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆనాడు tdp తో janasena పార్టీని పనిచేయటం జరిగింది. ఆ రోజు చాలామంది కాపు పెద్దలు వ్యతిరేకించారు, pawankalyan గారిని కటౌట్లు కూడా తగలబెట్టారు. అయినా pawankalyan గారు తీసుకున్న నిర్ణయం మీద కట్టుబడి, నేను ఒక కులం కోసం కాదు పార్టీ పెట్టింది, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం అని చెప్పి ఆ రోజు నిలబడ్డారు. ఆ రోజు ఇలాంటి పెద్దలు చాలామంది ఎద్దేవా చేశారు pawankalyan గారిని. ఈరోజు రాష్ట్రంలో కాదు దేశంలోనే pawankalyan గారి నాయకత్వం కావాలి, ఆయన ఆలోచన విధానం కావాలని చెప్పి దేశ ప్రజలు చూస్తూ ఉంటే ఈరోజు ముద్రగడ పద్మనాభం గారు తీసుకునే నిర్ణయాలు, ఆయన ఆలోచనలు ఆయన కన్న కూతురే ఇష్టపడలేదంటే ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు ఇష్టపడతారు ఒకసారి ఆలోచించుకోండి. తన కడుపును పుట్టిన బిడ్డే నువ్వు చేసింది తప్పని నిలదీసి అడిగితే ఆ ఉమ్మడి గోదావరి జిల్లాలు కూడా సిగ్గుపడే విధంగా ఆయన తీసుకునే నిర్ణయాలు ఉన్నాయి. ఈరోజు పదహారు వీడీ కేసులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని నువ్వు ఆయన భుజానేసుకొని తిరుగుతానన్నావు. ఏ మచ్చ లేని pawankalyan గారిని, నీ జాతిలో పుట్టిన pawankalyan గారిని ఇంతమంది కోరుకుంటా ఉంటే ఆయన వ్యతిరేకిస్తున్నావంటే మీరు ఎలాంటి వ్యక్తో ఈ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమవుతా ఉంది. నువ్వు రాష్ట్ర మంత్రిగా ఉన్నప్పుడు బోర్డులు పెట్టుకున్నారు మీరు, ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఈ కులాన్ని వాడుకున్నోళ్ళే కానీ ఈ కులం కోసం చేసిన వ్యక్తులు ఎవరూ లేరు. ఈ కులం కోసం కాదు, అన్ని అణగారిన వర్గాల కోసం janasena పార్టీ స్థాపించి పేదవాడు సామాన్యుడు రాజకీయం చేసే విధంగా pawankalyan గారు వెళ్తూ ఉంటే, గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి ఈ రాష్ట్ర ప్రజలు అల్లాడిపోతూ ఉంటే, యువతలు యువత చదువుకొని ఉద్యోగాలు లేకుండా వెనకడుగు వెనకబడిపోయిన ఈ ఆంధ్ర రాష్ట్రానికి సరైన రాజధాని లేక, సరైన రోడ్లు లేక ఇబ్బందులు పడిపోతున్న పరిస్థితుల్లో ఈగోలు పక్కన పెట్టి pawankalyan గారు తగ్గి ఈ రాష్ట్ర ప్రజల కోసం నిలబడితే, అలాంటి pawankalyan గారి నాయకత్వంలో నడవటానికి ఇష్టం లేక మీకు జగన్మోహన్ రెడ్డి చెంచాగా పనిచేస్తున్నందుకు, మీరు మా జాతిలో పుట్టినందుకు మేము సిగ్గుపడతా ఉన్నాం. ఈరోజు మేము చిన్నప్పుడు ముద్రగడ గారిని చూస్తూ ఉంటే, ఆయన మాటలు వింటూ ఉంటే చాలా గొప్పగా అనిపించాయి. మరి ఈరోజు మీకు ఎనభై సంవత్సరాలు వచ్చినాయి. మాలాంటి యువతకి మీరు ఇచ్చే సందేశం ఏంటో నీ కడుపును పుట్టిన బిడ్డలకే అర్థం కావట్లేదంటే ఈరోజు రాష్ట్ర ప్రజలకి ఏం అర్థమైంది? ఈ రాష్ట్ర ప్రజలు వద్దనుకొని నూట యాభై ఒక్క సీటు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని పదకొండు సీట్లకు పరిమితం చేశారంటేనే ఈ ప్రజలు ఎంత తిస్క తిరస్కరించారో ఈ రాష్ట్రానికి అర్థమవుతుంది. కాబట్టి పెద్ద మనసు చేసుకొని మీరు ఇప్పటికైనా మార్చుకోండి. పేరు ఎలాగో మార్చుకున్నారు కాబట్టి మైండ్ అన్న మార్చుకొని మీ వయసుకి తగ్గదట్టు పనిచేస్తే మేము మా జాతిలో పుట్టినందుకు గర్వపడతామని తెలియజేస్తా ఉన్నాం.
నాతో మరో janasena నేత ముఖ్య నాయకులు మండలి రాజేష్ ఉన్నారు. సార్ చెప్పండి, ముద్రగడ నిన్న ఒక లెటర్ రిలీజ్ చేశారు. తిరిగి జగన్ సీఎం అయిన తర్వాత పది కాలాల పాటు ఆ పదవి వేరే వారికి రాకుండా తను కృషి చేస్తానని కూడా చెప్పారు. అంటే ఇది ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఆయన కొత్తగా ఏమి ysrcp లోకి వచ్చినట్టే దాఖలాలు ఏమి లేవే. గత ప్రభు గత గత ఐదు సంవత్సరాలు జగన్ గారితోనే ఉన్నారు కదా, మళ్ళా అధికారంలోకి వస్తారనేది అసంభవం.
అంతేనా?
బహుశా ఆయనకి తెలుసో తెలీదో, ఆయన ఆయన ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆయన ఉభయ గోదావరి జిల్లాల్లో ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఏమైంది? ఒక్క సీటు గెలుచుకోగలిగారా? ఏదో మాట్లాడుతూ ఉంటారు పెద్ద ఆయన, ఆయన అంటే మాకు గౌరవం ఉంది, అంతమించి ఎక్కువ మాట్లాడం. కానీ వీళ్ళు అంటే ఒక వయసుకి రెస్పెక్ట్ ఇవ్వడం అనేది మాకు మా అధ్యక్షుడు నేర్పిన సంస్కారం.
ఇంకా గౌరవం ఉందా ఆయన అంటే? ఓకే,
కాబట్టి ఎవరికైనా, ఎందుకంటే ఒక్కొక్క సందర్భంలో ఎవరు వాళ్ళకి ఇష్టం, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ మనోభావాలకు నచ్చినట్టు మాట్లాడచ్చు. నేను ఆయన మనోభావాలు దెబ్బతీయాలనేది కాదు, కానీ పది సంవత్సరాలు కాదు కానీ ఇంకొక ఇరవై సంవత్సరాలైనా పది కాలాలు కాదు కానీ ఎప్పటికీ కూడా ysrcp ప్రభుత్వం రావడం అనేది అసంభవం.
పది కాలాలు.
ఈరోజు ప్రజలు కూడా అసలు చీ కొట్టుకుంటున్నారు. ఈయన కొత్తగా చెప్పడం ఏంటంటే, ఆయన మాజీ ఎంపీ అయినటువంటి విజయసాయిరెడ్డి గారే బీజేపీ తీర్థం పుచ్చుకున్న తర్వాత వీళ్ళు మాట్లాడడం ఏంది? ఆ పార్టీ చనిపోయింది కదా, చచ్చిపోయిన పార్టీ ఆ పార్టీ. ఆ పార్టీని పది కాలాలు కాదు కదా నెక్స్ట్ అనే ఆలోచన కూడా మార్చుకుని ఆయన ఇంకా ఎందుకంటే ఏజ్లో కూడా పెద్ద పెద్ద ఆయన అయిపోయారు కాబట్టి ఆయన శాశ్వత జీవితం చక్కగా మంచి యోగా చేసుకుంటా.
అంటే కూటమి ప్రభుత్వంలో చాలాసార్లు డిస్టర్బెన్స్లు ఉన్నాయి, janasena tdp నాయకులు గొడవలు పడుతున్నారు. నిన్న ఎక్కడో ఎమ్మెల్యేని కూడా నిర్బంధించారు janasena ఎమ్మెల్యేని. అంటే ఇవన్నీ కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉందంట.
పూర్తిగా అవాస్తవాలు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వం చాలా బలంగా ఉంది, సోదర భావంతో ముందుకెళ్తుంది. ఇంకొక పది సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం కలిసే ఉంటుంది. అటు janasena పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, janasena కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీతో కలిపే ఉంటాయి. ఇంకొక పది పదిహేను సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వమే ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదని మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో ఏం కోల్పోయారో ప్రతి ఒక్క ప్రజలకి తెలుసు, అలాగే ఉద్యోగస్తులకి తెలుసు, విద్యావేత్తలకి తెలుసు. నేడు పోలవరం ప్రాజెక్టు ఏ ఎట్టి పరిస్థితిలో కంప్లీట్ చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంది. అంతేకాదు ఏదైతే చారిత్రాత్మకమైన ప్రాజెక్టులు ఉన్నాయో ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రాజెక్టుని మళ్ళా ఎన్నికలకు వెళ్ళే లోపే మేము కంప్లీట్ చేసి తీరుతాం. మాటలు చెప్పే ప్రభుత్వం కాదు కూటమి ప్రభుత్వం, సామాన్యుడి ప్రభుత్వం. పేద బడుగు బలహీన వర్గాల కోసం ఈ ప్రభుత్వం ఎప్పుడూ ఎల్లవెల్ల కట్టుబడి ఉంటుంది. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేశారు, ఎక్కడ డబ్బు లేకుండా చేసేసారు. కొత్తగా వచ్చే పారిశ్రామికవేత్తలు పెట్టుబడి పెట్టడానికి కూడా ఆంధ్ర రాష్ట్రమా అదొక భూతంలాగా తయారు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికే చెల్లింది. ఈరోజు రేపు తల్లికి వందనం కింద పదివేల కోట్ల రూపాయలు ఇవ్వడం అంటే అది ఆషామాషి విషయం కాదు, విద్యావేత్తలందరూ తెలుసుకోవాలి. అయినా కూడా మన మన రాష్ట్ర అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu నాయుడు గారి నేతృత్వంలో, ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారి ఆధ్వర్యంలో తల్లికి వందనం కూడా పదివేల కోట్ల రూపాయలు ఇవ్వటం అనేది చాలా హర్షించదగ్గ, ప్రతి ఒక్క తల్లి కూడా తల్లి బిడ్డ కూడా హర్షించదగ్గ విషయం.
మొత్తం మీద కూడాను రాష్ట్రంలో janasena tdp కూటమి చాలా బలంగా ఉందని ఏదైతే ముద్రగడ తన అభిప్రాయాన్ని వెల్లడించారో అది ఆయన వ్యక్తిగతం, ysrcp సంబంధించిన అంశంగా పరిశీలిస్తాం తప్ప ముద్రగడ పద్మనాభం కాపుల అభివృద్ధికి, కాపు సామాజిక వర్గ అభ్యున్నతికి ఏ ఒక్క పని కూడా చేయలేదని janasena పార్టీకి చెందిన నేతలు వాపోతున్నారు. వీడియో జర్నలిస్ట్ అనిల్తో కలిసి మెగా నైన్ కోసం అలీం.